36 ఏళ్ల తర్వాత శివ చిత్రం 4K Dolby అట్మాస్తో రీరిలీజ్ అవుతున్న సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి చిత్ర బృందానికి శుభాకాంక్షలు తెలిపారు. శివ ఒక సినిమా కాదు, విప్లవం అని, రామ్ గోపాల్ వర్మ తెలుగు సినిమా భవిష్యత్ అని చిరు కొనియాడారు. దీనిపై ఆర్జీవీ స్పందిస్తూ గతంలో జరిగిన సంఘటనలకు చిరుకి క్షమాపణలు చెప్పారు. కింగ్ అక్కినేని నాగార్జున, డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ కాంబోలో వచ్చిన కల్ట్ క్లాసిక్ మూవీ శివ. 1989లో రిలీజైన ఈ చిత్రం ఇండియన్ సినిమాలో సరికొత్త ట్రెండ్ క్రియేట్ చేసింది. 35 సంవత్సరాల తర్వాత ఈ మూవీ మరోసారి ప్రేక్షకులను అలరించడానికి వస్తోంది. నవంబర్ 14న 4K ఫార్మాట్లో రిలీజ్ కానుంది. డాల్బీ అట్మాస్ సౌండింగ్తో సరికొత్తగా థియేటర్లలోకి రాబోతోంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందానికి శుభాకాంక్షలు చెబుతూ మెగాస్టార్ చిరంజీవి ఓ స్పెషల్ వీడియో పంచుకున్నారు. దీనిపై ఆర్జీవీ స్పందిస్తూ చిరుకి క్షమాపణలు చెప్పారు. ఇండియన్ సినిమాలో శివ ఇంపాక్ట్ గురించి చిరంజీవి తన ఆలోచనలను పంచుకున్నారు. శివ అనేది ఒక సినిమా కాదని, అదొక విప్లవం అని అభివర్ణించారు. రామ్ గోపాల్ వర్మ తెలుగు సినిమా భవిష్యత్ అని ఆ రోజే అనిపించిందని అన్నారు. ఆర్జీవీకి హ్యాట్సాఫ్ అంటూ ఆకాశానికి ఎత్తేశారు. ఈ వీడియోని వర్మ తన ఎక్స్లో షేర్ చేస్తూ కృతజ్ఞతలు తెలియజేశారు. Thank you చిరంజీవి గారు. అనుకోకుండా నేను మిమ్మల్ని బాధపెట్టి ఉంటే ఈ సందర్భంగా హృదయపూర్వకంగా క్షమాపణలు కోరుతున్నాను. మీ విశాల హృదయానికి మరోసారి ధన్యవాదాలు అని రామ్ గోపాల్ వర్మ పోస్ట్ పెట్టారు. దీనికి చిరుని ట్యాగ్ చేశారు. గతంలో చిరంజీవి, రామ్ గోపాల్ వర్మ మధ్య ఓ సినిమా విషయంలో వివాదం చెలరేగింది. వైజయంతి మూవీస్ బ్యానర్లో వీరిద్దరూ కలిసి ఓ ప్రాజెక్ట్ చేయాలని అనుకున్నారు. ఊర్మిళని హీరోయిన్గా తీసుకున్నారు. వినాలని ఉంది అనే పేరుతో సెట్స్ మీదకు తీసుకెళ్లారు. కొంత భాగం షూటింగ్ కూడా చేశారు. అయితే అప్పుడే సంజయ్ దత్ జైలు నుంచి బయటకు రావడం, ఆర్జీవీ ఆల్రెడీ ఆయనతో కమిటైన సినిమాని పూర్తి చేయాల్సిన పరిస్థితులు క్రియేట్ అవ్వడంతో చిరంజీవి చిత్రాన్ని మధ్యలోనే వదిలేశారు. ఇది అప్పట్లో ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. చిరు చాలా ఫీల్ అయినట్లు వార్తలు వచ్చాయి.